Sobhan Babu గారు jayalalitha గార్ల బంధం గురించి ఇప్పటికే ఎన్నో పుకార్లు, ఇంకెన్నో వార్తలు. వీళ్ళిద్దరూ కలిసి కొన్నాళ్ల పాటు సహజీవనం చేశారని, ఓ పాప కూడా పుట్టిందని, ఆ పాపను అమెరికాలో ఓ బంధువు వద్ద ఉంచి సీక్రెట్గా పెంచారని ఇప్పటికే ఎన్నో కథనాలు వచ్చి ఉంటాయి. అయితే అసలు ఇందులో నిజమెంత? jayalalitha గారు బతికి ఉన్నప్పటి నుంచి నేటి వరకు నేను jayalalitha బిడ్డను అంటూ ఎంతమంది మీడియా ముందుకు వచ్చారు? మీరు శోభన్ బాబును పెళ్లి చేసుకోవాలనుకున్నారా అని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో నేరుగా jayalalitha గారిని అడిగితే ఆమె చెప్పిన సమాధానం ఏమిటి? రెండు వేల ఎనిమిదో సంవత్సరం మార్చి నెలలో sobhan babu గారు చనిపోతే కనీసం చూసేందుకు కూడా jayalalitha గారు వెళ్ళకపోవడానికి కారణాలేంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. పంతొమ్మిది వందల తొంభైలోనే నక్కీరన్ అనే ఓ తమిళ మ్యాగజైన్ ఓ సంచలన కథనాన్ని ప్రచురించింది. శోభన్ బాబుకు jayalalithaకు ఓ కూతురు పుట్టిందని, ఆ పాప పుట్టిన వెంటనే మూడో కంటికి కూడా తెలియకుండా విదేశాలకు పంపించారని ఆ కథనంలో రాసుకొచ్చారు. అంతేకాదు, ఆ పాపకు శోభన అనే పేరును పెట్టారని కూడా ఆ పత్రిక చెప్పుకొచ్చింది. తన తల్లికి తరచూ ఆ అమ్మాయి విదేశాల నుంచే ఉత్తరాలను కూడా రాసేదని కూడా ఆ కథనంలో రాసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో జూన్ నెలలో మొట్టమొదటిసారి ఆమె తమిళనాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే jayalalitha గారు సీఎం అవడానికి సరిగ్గా ఏడాది ముందు sobhan babu గారితో లింకు పెడుతూ వాళ్ళిద్దరికీ కలిపి ఓ కూతురు ఉందంటూ వార్తలు ప్రచారమైనా ఆ వార్తలను jayalalitha గారు ఖండించలేదు. అవన్నీ అబద్ధాలు అని చెప్తూ ప్రకటనలు కూడా చేయలేదు. Same to same Sobhan Babu గారు కూడా ఈ కథనంపై నో రియాక్షన్. jayalalithaపై రాజకీయ కుట్రలో భాగంగానే ఇలాంటి వార్తలు పుట్టుకొస్తున్నాయంటూ ఆమె పార్టీ నేతలు మాత్రం చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత ఆ విషయాన్ని అంతా మర్చిపోయారులే అనుకుంటే ఆ ఘటన జరిగిన ఇరవై రెండేళ్ల తర్వాత రెండు వేల పన్నెండో సంవత్సరంలో ఓ యంగ్ లేడీ తెర మీదకు వచ్చింది. నా పేరు ప్రియా మీనాక్షి, నేను jayalalitha గారి కూతుర్ని, ఎంజీఆర్ గారికి jayalalitha గారికి కలిగిన సంతానాన్ని అని చెప్పుకొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలోనే శ్రీరంగం అనే పట్టణంలో jayalalitha గారు ఈ ప్రియా మీనాక్షికి జన్మనిచ్చిందట. ఆ తర్వాత ఆ పాప పుట్టగానే విజయ అనే మహిళకు అప్పగించి పెంచే బాధ్యతలను కట్టబెట్టారట. ఆ విజయ అనే మహిళ ఈ మధ్యనే చనిపోయిందని, అసలు నిజాన్ని నాకు చనిపోయే ముందు చెప్పిందంటూ మీడియా ముందుకు వచ్చి మరీ ఆ ప్రియా మీనాక్షి చెప్పుకొచ్చింది. jayalalitha గారు సీఎంగా ఉన్న సమయంలోనే ఈ ప్రియా మీనాక్షి ఇలా తెర మీదకు రావడంతో పోలీసులు వెంటనే కేసును నమోదు చేసుకున్నారు. ఆమెను విచారించారు. అసలు నిజాలను ఆ తర్వాత బయటపెట్టారు. వీకే శశికళ చెప్పడంతోనే తను ఇలా చేశానని, తనకు jayalalithaకు అసలు సంబంధమే లేదంటూ ఆ ప్రియా మీనాక్షి ఒప్పుకుందని పోలీసులు వెల్లడించారు. అప్పట్లో ఈ ప్రియా మీనాక్షి వార్తలను కవర్ చేసిన మీడియా సంస్థలపై పరువు నష్టం దావా కూడా jayalalitha గారి నుంచి వెళ్ళాయి. ఇక ప్రియా మీనాక్షి ఘటనను తమిళ జనాలు కూడా పెద్దగా సీరియస్గా పట్టించుకోలేదులే, కానీ jayalalitha గారు రెండు వేల పదహారు సంవత్సరం డిసెంబర్ ఐదో తారీఖు నాడు చనిపోయిన వెంటనే సోషల్ మీడియాలో అచ్చం jayalalitha గారిని పోలిన ఓ మహిళ ఫోటో తెగ వైరల్ అయింది. jayalalitha గారి సీక్రెట్ డాటర్ ఆ అమ్మాయే, పేరు దివ్య, అమెరికాలో నివసిస్తుంది. jayalalitha గారి అంత్యక్రియలకు ఈ దివ్య హాజరయ్యే ఛాన్సులు ఉన్నాయి అంటూ ఓ మహిళ ఫోటోతో కూడిన సమాచారం నెట్టింట తెగ సర్క్యులేట్ అయింది. అయితే ఆ అమ్మాయి నిజంగానే jayalalitha కూతురా, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటని మీడియా ఆరా తీస్తే అసలు నిజం బయటపడింది. ఆమె పేరు నిజంగానే దివ్య, కాకపోతే పూర్తి పేరు ఏంటంటే దివ్య రామనాథన్ వీరరాఘవన్. ఆమె ఉండేది అమెరికాలో కాదు, ఆస్ట్రేలియాలో. అది కూడా తన భర్తతో కలిసి జీవిస్తుంది. ఆమెకు jayalalitha గారికి అసలు ఏ సంబంధమూ లేదు. ప్రముఖ మృదంగ విద్వాంసుడైన వి బాలాజీ గారి కుటుంబానికి చెందిన మహిళ ఆమె. సో ఆ దివ్యకు jayalalitha గారికి ఏ సంబంధమూ లేదన్న నిజం బయటకు వచ్చిన కొద్ది రోజులకే మరో వ్యక్తి గురించి వార్తలు మొదలయ్యాయి. jayalalitha గారు మరణించిన మూడు నెలల తర్వాత అంటే రెండు వేల పదిహేడు సంవత్సరం మార్చి నెలలో కృష్ణమూర్తి అనే ఓ వ్యక్తి మద్రాసు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. తమిళనాడు రాష్ట్రంలోనే ఉండే ఈరోడ్ నగరంలో నివసించే ఆ కృష్ణమూర్తి నేనే jayalalitha గారికి ఉన్న ఏకైక వారసుడిని అంటూ ఏకంగా కోర్టు మెట్లెక్కాడు. మా నాన్న sobhan babu గారే అయి ఉండొచ్చు. నిజానికి నాకు పద్దెనిమిదేళ్ల వయసు వచ్చిన తర్వాత నన్ను తన కొడుకుగా ఈ లోకానికి పరిచయం చేయాలని మా అమ్మ jayalalitha గారు అనుకున్నారు. కానీ శశికళ ఆ ప్రకటనను అడ్డుకుంది. మా అమ్మతో గొడవపడి మరీ నన్ను మా అమ్మకు దూరం చేసింది. సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఈ విషయాన్ని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ మా అమ్మే నాకు స్వయంగా చెప్పుకొచ్చింది. నా గురించి అన్ని విషయాలు తెలిసి కూడా మా అమ్మ అంత్యక్రియల్లో నన్ను పాల్గొననీయలేదు. టీటీవీ దినకరన్ మరికొందరు గుర్తు తెలియని వ్యక్తులతో కలిసి నన్ను కిడ్నాప్ చేయించారు. సెత్తావూర్ బంగ్లాలో నన్ను ఉంచి టార్చర్ చేశారు. ఆ బంగ్లా వాచ్మెన్ సాయంతో నేను వారి నుంచి బయటపడ్డాను. jayalalitha మా అమ్మే అని నేను చెప్పడానికి ఉన్న ఏకైక ఆధారం నేను మా అమ్మతో కలిసిన దిగిన ఫోటోయే అంటూ ఆ కృష్ణమూర్తి మద్రాసు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. అయితే అది పూర్తిగా ఫోటోషాప్ ఇమేజ్ అని, మార్ఫింగ్ చేసిన ఫోటో అని పోలీసుల విచారణలో తేలింది. అంతేకాదు, కోర్టు సమయాన్ని వృధా చేశారంటూ ఈ కృష్ణమూర్తిని మద్రాసు హైకోర్టు తీవ్రంగా మందలించడమే కాకుండా అతడిని అరెస్ట్ చేయాలని పోలీసులను ఆదేశించింది కూడా. ఆ తర్వాత కొన్నాళ్లకు బెంగళూరుకు చెందిన అమృత అనే ముప్పై ఏడేళ్ల మహిళ నేనే jayalalitha కూతుర్ని అంటూ సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. అవసరమైతే డిఎన్ఏ టెస్ట్ను కూడా చేయించుకోండి అంటూ సవాల్ విసిరింది. jayalalithaకు తోడబుట్టిన చెల్లె నన్ను పెంచింది, మా పిన్నే నన్ను పెంచి పెద్ద చేసింది. మా పిన్ని చనిపోయిన తర్వాత ఎల్ఎస్ లలిత, రంజని రవిచంద్రనాథులు నన్ను నా బాగోగులను చూసుకున్నారు. నేను jayalalitha ఏకైక కూతుర్ని అని వాళ్లే నాకు చెప్పారు. వాళ్ళు jayalalitha గారికి బంధువులే. మా అమ్మ అస్థికలను నాకు ఇవ్వండి, సంప్రదాయబద్ధంగా అంత్యక్రియలను పూర్తి చేసుకుంటాను అంటూ అమృత అనే మహిళ తెర మీదకు వచ్చింది. అయితే పోలీసుల విచారణలో తేలింది ఏంటయ్యా అంటే jayalalitha గారికి అసలు చెల్లెలు కాదు కదా, అక్కలు కూడా ఎవరు లేరు. ఆమెకున్నది ఒకే ఒక్క బ్రదర్, ఆయన పేరు జయకుమార్. సో ఆమె చెబుతున్నది కూడా అబద్ధమే అని తేలిపోయింది. సుప్రీంకోర్టు కూడా ఆమె పిటిషన్ను కొట్టేసింది.
ఇక ఆ తర్వాత జయలక్ష్మి అనే మరో మహిళ తెరపైకి వచ్చింది. మా నాన్న sobhan babu, మా అమ్మ jayalalitha బయటకు చెప్పుకోలేని కారణాల వల్ల నన్ను ఆమె కూతురుగా ప్రకటించలేకపోయింది. అమ్మ సీఎంగా ఉన్నప్పుడు రెండు మూడు సార్లు కలిశాను. చివరి రోజుల్లో అపోలో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నప్పుడు నేను అమ్మను కలిశాను. అమ్మ సినిమాల్లో నటించేటప్పుడు నేను పోయస్ గార్డెన్లోనే నివసించాను. మా అమ్మ స్వయంగా రాసుకున్న డైరీ నా దగ్గరే ఉంది. అమ్మ వాడిన దుస్తులు, వస్తువులు నా దగ్గరే ఉన్నాయి. నేనే ఆమె వారసురాలిని అంటూ జయలక్ష్మి సంచలన ప్రకటన చేసింది. కోర్టుకు కూడా తన పూర్తి వివరాలను, ఆధారాలను ప్రకటిస్తానంటూ జయలక్ష్మి చెప్పుకొచ్చింది. కానీ ఆ దిశగా ఆమె అడుగులు వేసినట్టు మాత్రం కనిపించలేదు. ఇలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఐదారు సార్లు నేనే jayalalitha కూతుర్ని అంటూ తెర మీదకు రావడం, కాస్త హంగామా చేయటం, ఆ తర్వాత వాళ్ళ ఆరోపణలు తప్పు అని తేలిపోవటం అనేది జరిగింది. అయితే ఒక్కటి మాత్రం నిజం, నిప్పు లేకపోతే పొగరాదు అన్న సామెతలాగా jayalalitha గారికి sobhan babu గారికి మధ్య ఎలాంటి బంధమూ లేకుండా ఎలాంటి వార్తలు ఊరికినే రావు కదా. sobhan babu గారితో ప్రేమ గురించి, సహజీవనం గురించి సినిమాల్లో నటించే రోజుల్లోనే పలు వార్తలు వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అయితే కుముదం అనే ఓ తమిళ వారపత్రిక అయితే sobhan babu గారితో jayalalitha గారు సహజీవనం చేశారని, కానీ sobhan babu గారే jayalalitha గారిని మోసం చేశారని రాసుకొచ్చారు. sobhan babu చేసిన మోసాన్ని తట్టుకోలేక ఆ తర్వాత రోజుల్లో ఎంజీఆర్ గారి పంచన jayalalitha చేరారు అన్నట్టుగా ఆ వార్తను ప్రచురించారు. ఆ వార్తను చదివి అప్పట్లో jayalalitha గారు చాలా బాధపడ్డారు. ఆ వార్త వచ్చిన కొద్ది రోజులకే ఓ ఇంటర్వ్యూలో jayalalitha గారికి ఇదే విషయమై ప్రశ్న ఎదురైంది. అప్పుడే మొట్టమొదటిసారి sobhan babu గారి గురించి jayalalitha గారు స్పందించారు. ఈ భూమి మీద పుట్టిన ఏ అమ్మాయి అయినా తాను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి తనకు మాత్రమే సొంతమై ఉండాలని కోరుకుంటుంది. పెళ్ళయి ముగ్గురు పిల్లలకు తండ్రైన వ్యక్తులను పెళ్లి చేసుకోవాలని ఏ అమ్మాయి అనుకోదు, ఆశించదు. నా విషయంలో sobhan babu గారిని కలిసిన తర్వాతే ఆయనకు పెళ్ళైందన్న విషయం నాకు తెలిసింది. నిజమే, నేను ఆయన్ను ఇష్టపడ్డాను, ఆయన కూడా నన్ను ప్రేమించారు, కానీ అప్పటికే ఆయనకు పెళ్ళైంది అంటూ jayalalitha చెబుతుంటే విడాకులు ఇచ్చి మిమ్మల్ని చేసుకోవచ్చు కదా, అలా చాలామంది నటులు అలాగే చేశారు కదా అని జర్నలిస్టు ఓ ప్రశ్నను సంధించారు. మీరన్న పాయింట్ కరెక్టే, కానీ sobhan babu గారి భార్య చేసిన నేరమేంటి? ఆమె తప్పు ఏముంది? ఎందుకు ఆమెకు sobhan babu విడాకులు ఇవ్వాలి? ఇది కరెక్ట్ కాదు కదా. అందుకే మా బంధానికి విలువ లేదని, కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఆ అభిప్రాయం నాలో కలిగిన మరుక్షణం నుంచే శోభన్కు నేను దూరమయ్యాను అంటూ jayalalitha గారు రాజకీయాల్లోకి రాకముందు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ఇదే విషయమై sobhan babu గారిని ఒకటికి రెండు సార్లు మీడియా అడిగినా ఆయన స్పందించలేదు. మరీ ఇలాంటి చిల్లర ప్రశ్నలు అడిగి మీడియా పరువులు తీసుకోకండి, అసలు నిజం ఏంటన్నది మీకు కూడా తెలుసు కదా అంటూ sobhan babu గారు వ్యాఖ్యానించి మరీ మీడియాని దోషిగా నిలబెట్టారు. ఇదన్నమాట అసలు కథ. అయితే మరి ఈ ఫోటో ఏంటి? ఈ ఫోటో వెనక కథ ఏంటి? sobhan babu గారికి jayalalitha గారు ఎందుకు భోజనాన్ని వడ్డిస్తోంది? అసలు వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారు? ఈ ఫోటో కథ ఏంటంటూ చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. ఈ ఒక్క ఫోటోను పట్టుకుని వాళ్ళిద్దరికీ ఎన్నోసార్లు రహస్యంగా పెళ్లి చేశారు కూడా. వాస్తవానికి ఇది ఓ సినిమా షూటింగ్లో తీసిన ఫోటో. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో నిర్మాత తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు డాక్టర్ బాబు అనే సినిమాను తీశారు. sobhan babu గారి కెరీర్లో మొదట్లో ఆయన పక్కన హీరోయిన్గా నటించేందుకు jayalalitha గారి తల్లి ఒప్పుకోకపోవడంతో వారిద్దరి కాంబినేషన్లో అంతవరకు ఒక్క సినిమా కూడా రాలేదు. అప్పటికే స్టార్ హీరోయిన్ అయిన మా అమ్మాయి కొత్త హీరోతో సినిమాను చేయడం ఏంటంటూ jayalalitha గారి తల్లి అడ్డుకున్నారు.
ఆ తర్వాతి రోజుల్లో sobhan babu గారికి మంచి స్టార్డమ్ వచ్చింది. అంతేకాకుండా jayalalitha గారి తల్లిగారు కూడా మరణించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో డాక్టర్ బాబు పేరుతో సినిమాను తీస్తూ sobhan babu గారి పక్కన మీరు నటిస్తారా అని jayalalitha గారిని అడిగితే jayalalitha గారు ఓకే అన్నారు. అలా వాళ్ళిద్దరి కాంబినేషన్లో డాక్టర్ బాబు సినిమా రూపుదిద్దుకుంది. వాళ్ళిద్దరూ కలిసి నటించిన సినిమా కూడా అదొకటే కావటం గమనార్హం. నెట్టింట ప్రతిసారి వైరల్గా మారే ఈ ఫోటో కూడా ఈ సినిమా షూటింగ్ టైంలో భోజనాలు చేస్తుండగా తీసిన ఫోటోయే అన్నమాట. ఈ డాక్టర్ బాబు సినిమా షూటింగ్ టైంలోనే వారిద్దరి మధ్య ప్రేమ చిగురించిందని, కానీ వారి ప్రేమ కాస్త పెళ్లి దాకా వెళ్తుంది అనుకుంటే మధ్యలోనే బ్రేకులు పడ్డాయని అప్పట్లో వార్తలు వచ్చాయి. మా బంధం కరెక్ట్ కాదు అని jayalalitha గారికి అనిపించడంతో ఆ సినిమా తర్వాత ఇంకెప్పుడు శోభన్ బాబును ఆమె కలిసింది లేదు. చివరకు sobhan babu గారు చనిపోయిన తర్వాత కూడా అదే నగరంలో ఆమె ఉన్నా కూడా తోటి హీరో అయినా సరే, ఒకప్పుడు ఆయనతో కలిసి నటించినా సరే, ఒకప్పుడు sobhan babu గారిని ప్రేమించినా సరే sobhan babu గారి మృతదేహాన్ని కూడా చూసేందుకు jayalalitha గారు వెళ్ళలేదు. ఒకవేళ తాను కనుక అలా వెళ్తే అప్పటిదాకా వచ్చిన వార్తలన్నీ నిజాలేనని జనాలు అపోహపడతారన్నది ఆమె అభిప్రాయం కావచ్చు. ఇదండి sobhan babu jayalalitha గారులకు ఓ పాప ఉందన్న వార్తల్లో నిజమెంత అన్న విషయం గురించిన విశ్లేషణ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.